భారతదేశంలోని మెజారిటీ ప్రజల శతాబ్దాల కల నెరవేరబోతోంది. శ్రీరామ జన్మభూమి అయోధ్య భవ్యమైన రామమందిరం ఎట్టకేలకు నిర్మితమైంది. అద్భుతమైన శిల్పకళ, ఆశ్చర్యపరిచే అందాలతో అయోధ్య రామయ్య ఆలయం రెడీ అయింది. ఈ ఆలయాన్ని దేశంలోని రాజకీయ, వ్యాపార, సినీ రంగానికి చెందిన వారితో పాటు ఇతర రంగాల్లోని ప్రముఖులందరి సమక్షంలో ప్రధాని నరేంద్ర మోడీ ప్రారంభించనున్నారు. భారతదేశంలోని మత రాజకీయాలలో దశాబ్దాల తరబడి ఉన్న కథకు తెరపడనుంది. అసలు అయోధ్య కథ ఏంటి? దాని చుట్టూ ఉన్న చిక్కులేంటి? ఒక గుడి కట్టడం కోసం దశాబ్దాల ఘర్షణ ఏంటి? అయోధ్యకి ముస్లింలకి ఉన్న సంబంధం ఏంటి?
ప్రాచీన భారతదేశంలో పుణ్యక్షేత్రాల ప్రస్తావన వచ్చినప్పుడు వాటిలో మొదట అయోధ్య పేరే ఉండటం కూడా ఈ నగరానికి ఉన్న ప్రాధాన్యతను చెబుతుంది. అయోధ్య మధుర మాయా కాశీ కాంచీ అవంతిక పూరి ద్వారావతి చైవ సప్తైత మోక్షదాయిక అనే మాట ఉంది. అసలు శతాబ్దాల నాటి అయోధ్య వివాదం ఏమిటంటే, పదిహేను వందల ఇరవై ఎనిమిదిలో రామ జన్మభూమిగా హిందువులు భావించే స్థలంలో బాబ్రీ మసీదు అప్పటి మొఘల్ చక్రవర్తి బాబర్ నిర్మించారనేది ఆరోపణ. పద్దెనిమిది వందల యాభై మూడులో తొలిసారి అక్కడ మత విద్వేషాలు మొదలవగా అప్పుడు గొడవలు జరిగాయి. పద్దెనిమిది వందల యాభై తొమ్మిదిలో ఆ ప్రాంతంలో ఫెన్సింగ్ నిర్మించి హిందువులు ముస్లింలకు వేర్వేరుగా అనుమతి కల్పించారు. పంతొమ్మిది వందల నలభై తొమ్మిదిలో మసీదు వద్ద సీతారాముల విగ్రహాలను పెట్టారు. అప్పుడు దానిని వివాదాస్పద భూమిగా ప్రభుత్వం ప్రకటించింది. అనంతరం పంతొమ్మిది వందల ఎనభై నాలుగు అయోధ్యలో రామమందిరం నిర్మించాలని కొన్ని హిందూ సంఘాలు కమిటీగా ఏర్పడి డిమాండ్ చేశాయి. పంతొమ్మిది వందల ఎనభై ఆరులో హిందువులు ప్రార్థన చేసుకోవడానికి కోర్టు అనుమతి ఇచ్చింది. దీనిపై బాబ్రీ మసీదు ముస్లిం యాక్షన్ కమిటీ అభ్యంతరం వ్యక్తం చేసింది. అయితే పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిదిలో బాబ్రీ మసీదు దగ్గర రామమందిరం నిర్మాణానికి విహెచ్పి పునాదిరాయి వేసింది. ఈ క్రమంలోనే పంతొమ్మిది వందల తొంభైలో అప్పటికే బీజేపీ అధ్యక్షుడు ఎల్కే అద్వానీ రామ రథయాత్ర చేశారు. పంతొమ్మిది వందల తొంభై రెండు డిసెంబర్ ఆరో తేదీన బాబ్రీ మసీదును కరసేవకులు కూల్చేయగా దేశవ్యాప్తంగా మత కల్లోలాలు జరిగాయి. మత కల్లోలాలు రెండు వేల మంది వరకు చనిపోయారు. దీంతో పంతొమ్మిది వందల తొంభై రెండు the Liberhan commission ఏర్పాటైంది. రెండు వేల పదిలో వివాదాస్పద భూమిని కక్షిదారులు పంచుకోవాలంటూ అలహాబాద్ హైకోర్టు తీర్పు చెప్పింది. అయితే అలహాబాద్ హైకోర్టు ఇచ్చిన తీర్పును రెండు వేల పదకొండులో సుప్రీంకోర్టు సస్పెండ్ చేసింది.
అనంతరం రెండు వేల పదిహేడులో అయోధ్య వివాదాన్ని కోర్టు బయట పరిష్కరించుకునేందుకు సుప్రీంకోర్టు అవకాశం ఇచ్చింది. రెండు వేల పంతొమ్మిది మార్చిలో మధ్యవర్తుల కమిటీని కూడా సుప్రీంకోర్టు నియమించింది. కానీ అందువల్ల ప్రయోజనం ఏం జరగలేదు. దీంతో రెండు వేల పంతొమ్మిది ఆగస్టులో సుప్రీంకోర్టు ఈ వివాదంపై రోజువారీ విచారణను ప్రారంభించింది. అయోధ్య కేసుపై దాదాపు నలభై రోజుల పాటు విచారించిన సుప్రీంకోర్టు అక్టోబర్ పదహారున తీర్పును రిజర్వులో పెట్టింది. అప్పటి నుంచి ఇప్పటి వరకు కేంద్ర ప్రభుత్వం, ఉత్తరప్రదేశ్ ప్రభుత్వం శాంతి భద్రతలకు సంబంధించి అన్ని ఏర్పాట్లు చేసుకున్నాయి. అంతా కంట్రోల్లోనే ఉందని క్లారిటీ వచ్చాక సుప్రీంకోర్టు తీర్పు ఇచ్చింది. దీంతో నూట ముప్పై నాలుగు ఏళ్లుగా వివాదంలో ఉన్న రామ జన్మభూమి బాబ్రీ మసీదు వివాదం ముగిసిపోయింది. భారతదేశంలోని ప్రత్యేక నగరమైన అయోధ్యలో ఒకప్పుడు మసీదు ఉన్న స్థలంలో అప్పుడు రామమందిరం కట్టారు. రామమందిరం జనవరి ఇరవై రెండున ప్రతిష్ఠించబడుతుంది. ఇప్పటికీ ప్రతిష్టకు నోచుకున్న ఈ ఆలయానికి ప్రత్యేక ఉత్సవం చేయాలని దశాబ్దాలుగా జరుగుతున్న ప్రయత్నం. హిందువుల కోసం నిర్మించిన ఈ రామాలయం ఈ ప్రదేశం హిందువులు ఎక్కువగా కొలిచే అత్యంత గౌరవనీయమైన దేవతలలో ఒకరైన రాముడి జన్మస్థలాన్ని సూచిస్తుంది. కానీ పదహారవ శతాబ్దానికి చెందిన బాబ్రీ అనే మసీదును ఒకప్పుడు ఇక్కడ ఉంచినందుకు ఈ ప్రదేశం ముస్లింలచే గౌరవించబడుతుంది. ఇది పంతొమ్మిది వందల తొంభై రెండులో హిందూ జాతీయవాద గుంపుచే కూల్చివేయబడడానికి ముందు శతాబ్దాల పాటు ఆ ప్రదేశంలో నిలిచిన భారతీయ ముస్లింల విశ్వాస స్మారక చిహ్నం బాబ్రీ మసీదు కంటే ముందు నుంచే వేల సంవత్సరాల నుంచి అయోధ్య రామమందిరం ఉంది. అయోధ్య రామ మందిరం నుంచి బాబ్రీ మసీదుగా మారి దాదాపు ఐదు వందల ఏళ్ల పోరాటం తర్వాత బాబ్రీ మసీదు నుంచి అయోధ్య రామ మందిరంగా తిరిగి తన శోభను సంతరించుకుంటుంది. భారతదేశం సర్వ మతాలకు పుట్టినిల్లు. ఇక్కడ అన్ని మతాలు సమానమే, మనమంతా మనుషులం అనే విషయాన్ని భారతీయులు మళ్లీ రుజువు చేశారు. బాబ్రీ మసీదు స్థానంలో రామమందిరం నిర్మించటానికి ముస్లింల సహాయం కూడా ఉంది. రాముడిని చూడటానికి ముస్లింలు కూడా బయలుదేరారు. రాముడికి ముస్లింల తరపు నుంచి కానుకలు కూడా అందాయి. రాములోరి ప్రాణప్రతిష్ఠ సర్వ మతాలకు ఆనందమనటానికి ఇది నిదర్శనం. ఇదే మన భారతదేశ ప్రపంచానికి ఎలుగెత్తి చాటిన వసుధైక కుటుంబం.